ఉమ్మడి ఖమ్మం జిల్లా వ్యాప్తంగా రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఖమ్మం నగరంలో జరిగిన రంజాన్ ప్రార్థనల్లో వ్యవసాయశాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరావు పాల్గొన్నారు. నెలరోజుల పాటు కఠిన ఉపవాస దీక్షలు చేసి నిబద్ధతో సమాజం పట్ల ప్రేమను పంచుతూ రంజాన్ పండుగను జరుపుకుంటున్నారన్నారు. ముస్లీంలకు అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు. కేంద్ర ప్రబుత్వం తెస్తున్న ముస్లీం వ్యతిరేక చట్టాలను అడ్డుకుంటామన్నారు.
గత నెల రోజులుగా కఠినమైనటువంటి ఉపవాస దీక్షలు చేసి ఒక నిబద్ధతతోటి, ఒక క్రమశిక్షణతోటి ఈ సమాజం పట్ల ప్రేమను పంచుతూ ఈ రంజాన్ శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు దువా కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ముస్లిం సోదరులు జరుపుకుంటున్నారు. వారికి అన్ని విధాలా అన్ని రకాలుగా ఈ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అండగా ఉంటుందని చెప్పి ముస్లిం సోదరులకి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేసేటటువంటి చట్టాలని ముస్లిం వ్యతిరేకంగా ఏ చట్టం ఉన్నా దాన్ని వ్యతిరేకించి ముస్లిం సోదరులందరూ ఈ భారతావనిలో అన్ని కులాలు, అన్ని మతాలు, అన్ని వర్గాలు సమానమైనటువంటి హక్కులు, వారి వారి మతాలకు సంబంధించినటువంటి విషయాల పట్ల జాగరూకతతో ఉండే విధంగా కేంద్ర ప్రభుత్వం చేసే అనాగరికమైనటువంటి చట్టాలు ఏమన్నా ఉంటే వ్యతిరేకిస్తామని కూడా చెప్పాం. ముఖ్యంగా వక్ఫ్ చట్టానికి సంబంధించి శాసనసభలో కూడా ముఖ్యమంత్రి గారు స్పష్టం చేశారు. కాబట్టి ముస్లిం సోదరులకు అన్ని విధాలా అన్ని రకాలుగా అండదండలుగా ఉండటానికి నాకు సహకరించినటువంటి ముస్లిం సోదరులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.